Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మన ఐపీఎల్ మ్యాచ్ క్రికెట్ నుంచి అయితే మంచి అప్డేట్ని తీసుకొచ్చాను. mumbaiindians అంటేనే తెలియని వారు అంటూ లేరు. ఎందుకంటే ఎన్నో సీజన్స్ కప్పు కొట్టిన జట్టు ముంబై, రోహిత్ శర్మ ఆధ్వర్యంలో. అయితే ఈసారి ముంబైకి అయితే హార్దిక్ పాండ్యాని కెప్టెన్గా సడన్గా చేశారు. గత 2 మ్యాచ్లు ఆడింది, 2 మ్యాచ్లు ఆడినా కానీ 2 మ్యాచ్లు ఓడిపోయింది. ఒక మ్యాచ్ 6 పరుగులతో, ఒక మ్యాచ్ 25 పరుగులతో ఓడిపోయింది. సన్ రైజర్స్ మీద అంత పెద్ద భారీ స్కోర్ను కూడా ఛేదించడానికి అయితే సిద్ధంగా ఉండే, కానీ చివరి క్షణాల్లో అయితే ఓటమిని అయితే ఎదురు చూశారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే హార్దిక్ పాండ్యా అయితే చాలా ఇబ్బందుల్లో ఉన్నాడనే మనం అనుకోవాలి. ఎందుకంటే తొలిసారి మళ్ళీ హార్దిక్ పాండ్యా కెప్టెన్గా బాధ్యతలు ఇచ్చారు. అండ్ ఒక క్రికెటర్గా కూడా విఫలమయ్యాడు. బ్యాటింగ్ సరిగా ఆడకపోవడం, అంటే సిచ్యువేషన్ తగ్గట్టు చేయకపోవడంతో తన మీద అయితే విపరీతమైన నిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది సోషల్ మీడియా పరంగా. అదేవిధంగా రోహిత్ శర్మని ఆపి హార్దిక్ పాండ్యాని కెప్టెన్గా ఇవ్వడంతో ఇంకా తన్ని బాగా ట్రోల్స్ చేసే క్రమంలో అయితే చాలామంది యువత ఉన్నారు. దీనితో డిప్రెషన్లోకి గురైన హార్దిక్ పాండ్యా ఒక ముంబైలో దిగగానే తను వెంటనే నాకు బ్రేక్ కావాలి, ముంబై జట్టును వదిలి ఇంటికి వెళ్ళిపోతున్నా అంటూ పాండ్యా ఒక స్టేట్మెంట్ ఇచ్చి అయితే వెళ్ళిపోయాడు. అసలు దీని వివరాల్లోకి వెళ్తే ఏంటంటే, బ్రేక్ కావాలన్నది తనకి 4 రోజులు టైం ఉన్నది. సన్ రైజర్స్ మ్యాచ్ అయిపోయిన తర్వాత ముంబై నెక్స్ట్ మ్యాచ్కి ఫస్ట్ తారీఖు ఏప్రిల్ 1 ఉన్నది మ్యాచ్. దానికి 4 రోజులు టైం ఉండడంతో తను ఫ్యామిలీతో గడపడానికి ముంబై ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే సొంత కారులో అయితే ఇంటికి వెళ్ళి ఫ్యామిలీతో గడుపుతున్నాడు. రేపు జరిగే మ్యాచ్లో అయితే హార్దిక్ పాండ్యా మళ్ళీ కెప్టెన్గానే ఉంటాడు. అండ్ హార్దిక్ పాండ్యాకి అయితే మాజీ వికెట్ కీపర్లు, మాజీ కెప్టెన్లు అండ్ సునీల్ గవాస్కర్ ఇలా ప్రతి ఒక్కరు అయితే మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే ఇది కామన్, ఎక్కడ జరిగినా రేపు ఫ్యూచర్ ఉండడానికే మేము మారుస్తూ ఉంటాం. ఇది మేనేజ్మెంట్ నిర్ణయము, హార్దిక్ పాండ్యాది కాదని. కానీ దీంట్లో మనం చూసుకున్నట్టే హార్దిక్ పాండ్యాకి అయితే కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుందని అయితే అందరికీ తెలిసిందే. తను దీనితోటి కొంచెం mumbaiindians Rohit Sharma fans అయితే చాలామంది హార్దిక్ని ట్రోల్స్ చేయడం, గ్రౌండ్లో ఉన్నప్పుడు కూడా హార్దిక్ హార్దిక్ అని తనని విపరీతంగా హేళన చేయడం లాంటివి చేస్తున్నారు. కానీ మనం ఒకటి గమనించేది, హార్దిక్ అయినా రోహిత్ శర్మ అయినా మన ఇండియన్ ప్లేయర్స్, ఇండియా కోసం ఆడేవాళ్ళు, అది గమనించండి. ఎవరైనా ట్రోల్స్ చేసే ముందు, ఎందుకంటే ప్రేక్షకులు ఎలా ఉండాలంటే అందరూ మన వాళ్ళు అనేది గౌరవించాలి. ఇలా ట్రోల్ చేయడం అయితే సరికాదని రోహిత్ శర్మ కూడా వివరించాడు. కాబట్టి రేపు జరిగే మ్యాచ్లో అయితే ముంబై గెలుస్తుందని మనం కోరుకుంటున్నాం, హార్దిక్ పాండ్యా అండ్ రోహిత్ శర్మ ఆధ్వర్యంలో అయితే మ్యాచ్. కాబట్టి ఇంకా ఎవరైనా ఫ్యాన్స్ ఉండొచ్చు ప్రతి ఒక్కరికి, కానీ ఎవరు స్టేడియంలో ఇలాంటి హేళనలు అయితే చేయొద్దు. రేపు జరిగే మ్యాచ్కి అయితే రోహిత్ శర్మతో పాటు హార్దిక్ పాండ్యా కెప్టెన్గా ఉండి వ్యవహరించబోతున్నాడని అయితే మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you for watching our channel.